మీ పేరు?
నా పేరు వెంకటరమణమ్మ, నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. పవన్ అన్న నమస్తే అన్న, నేను పెద్ద ఫ్యాన్ అన్న నీకు. కానీ మా సమస్య ఎవరూ తీర్చటం లేదు, కానీ నువ్వు తీరుస్తావని నీ కాడికి వచ్చాం. ఏమన్నా మేము అక్కడెక్కడో పని చేయడము, ఎవరికెవరి కాడికో పోవడం, ఏం మాకు ఈ కర్మ ఏమి, ఎందువల్ల మేము అందరి కాడికి రావాలా? కానీ నీ మీద అభిమానం, నీ మీద నమ్మకం ఉండబట్టి నీ కాడికి వచ్చాం. కానీ నువ్వు కూడా న్యాయం చేస్తావని వచ్చాం. నువ్వు నీ మీద నమ్మకం ఉండబట్టి ఇంత దూరం వచ్చావు. ఆ రైల్వే స్టేషన్లో దొంగల కాడబడి, వాళ్ళు దొంగలు తరుముకొని, తాగుబోతుల కాడ తరుముకొని ఈ విధంగా నీ కాడికి వచ్చామన్నా, నమ్మకం ఉండి నీ కాడికి వచ్చాం. కానీ రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదిలో వెలుగు ఫారెస్ట్ ద్వారా మమ్మల్ని స్కూల్లో ఆయాలుగా పెట్టారు. పెట్టిన తర్వాత మాకు ఇరవై ఐదు నెలలు డబ్బులు ఆపేశారు. కానీ ఏం మేము పని చేయలేదా? మాకు ఎందుకు ఇవ్వరు? DO ఆఫీస్కి వెళ్ళినాము, కలెక్టర్ గారికి వెళ్ళినాము, అందరి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినాము. కానీ మా డబ్బులు అనేది మధ్యలో తినేశారని చెప్తున్నారు. ఎవరు తిన్నారు? మేము కష్టం చేయడం, మధ్యలో తినేయడమా? అది ఏందన్నా చెప్పండి, మీరే చెప్పండి పవన్ అన్న, మీరే చెప్పండి. కానీ మా జీతాలు మీరు ఖచ్చితంగా మాకు వేస్తారని నమ్మకం ఉండబట్టి మీ దగ్గరికి వచ్చాము. కానీ మాకు చెయ్యాలా.
ఆ, ఎందుకు ఎందుకు అంత నమ్ముతున్నారమ్మా మీరు pawan kalyan గారు ఖచ్చితంగా చేస్తారు అని?
పవన్ అన్న పెద్ద ఫ్యాన్ మేడం, మాకు చిన్న ఫ్యాన్ కాదు, పెద్ద ఫ్యాన్ మాకు. కానీ మా నాన్న పెద్ద, ఇంకా పెద్ద ఫ్యాన్ మేడం మా నాన్న. కానీ మా నాన్న మాకు లేకుండా పోయాడు. కానీ అంటే పవన్ అన్న చేస్తాడని నమ్మకంతో వచ్చాము.
అమ్మ మరి అన్ ఇంత లేని స్థితిలో కూడా మీరు నెల్లూరు నుంచి చార్జెస్ పెట్టుకొని వచ్చారు కదమ్మా! మరి ఆయన ఖచ్చితంగా చేస్తాడని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం మేడం. కానీ ఖచ్చితంగా ఈరోజు ఎటువంటి పరిస్థితులైనా పవన్ అన్నను కలవందే ఈ ఊరు దాటి వెళ్ళే పరిస్థితే లేదు. అడుక్కోనైనా బస్ స్టాండ్లో ఉంటాం, కానీ ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితే లేదు మేడం. ఖచ్చితంగా చెప్తున్నాం. ఇక్కడైనా ఉంటాం, కానీ పోలీసు వాళ్ళు కొట్టినా తిట్టినా ఇక్కడైనా ఉంటాం, కానీ అది అన్నను కలవకుండా మాత్రం పోయేదే లేదు. ఏమి మాకు ఈ పరిస్థితి ఎందుకు, మాకేమి ఇంత అవసరం ఏమి, అక్కడెక్కడో కష్టం చేయడం ఏంది, అందరి దగ్గరికి వెళ్ళడం ఏంది? లోకేష్ అన్న కాడికి వెళ్ళాం, లోకేష్ అన్న కాడికి వెళ్ళి రెండు రోజులు అరటి తోపుల దగ్గర అక్కడ దగ్గర వాన జోరు వాన, మాకెందుకు ఈ పరిస్థితి, ఏమి ఇంత అవస్థ పడాల్సిన అవసరం ఏమొచ్చింది? కనీసం ఆరు వేల రూపాయలు మాకు ఇచ్చేదానికి లేవా? లేవా మాకు ఆరు వేల రూపాయలు ఇచ్చేదానికి లేవా? కానీ నెల నెల అందరికీ జీతాలు వేస్తున్నారు కదా, ఆరు వేలు మా కాళ్ళు మీకు లేవా మాకు ఇచ్చేదానికి? మాకెందుకు ఈ బాధ? కానీ పవన్ అన్న న్యాయం చేస్తాడని పవన్ అన్న కాడికి వచ్చాము.
ఆ! అమ్మ మరి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే pawan kalyan గారు ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తీరుస్తున్నారా?
సూపరు, అది
ఆ! మరి ఆయన డిప్యూటీ సీఎం అయ్యి నూట యాభై రోజులు అవుతుంది కదా! అసలు పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
బాగుంది మేడం, చాలా బాగుంది.
ఆ! ముందు ముందు కూడా ఆయన ప్రజలకు అండగా ఉంటారంటారా?
నెక్స్ట్ ఇయర్ కూడా అన్న ఇంకా చాలా ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
హ్మ్. ఒక మాటలో ఏం చెప్తారమ్మా pawan kalyan గురించి?
నా తోడ పుట్టినోడు మేడం.